నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు గురువారం. ఈ గురువారం నాడు నిజంగా అండి మనకి ఎలాంటి వాళ్ళకైనా కూడా ఒక బంగారం కొనాలన్న ఆశ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. బంగారం అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుందండి. కానీ ఇప్పుడున్న రోజులలో బంగారం కొనాలన్నా, ఉన్న బంగారాన్ని మనం దక్కించుకోవాలన్నా, లేదంటే బ్యాంకులో పెట్టిన బంగారం మనం విడిపించుకోవాలని అన్నా కూడా ఇలాంటి గురువారం రోజున మనం చేయవలసిన ఒక పరిహారాలు ఎన్నో ఉన్నాయండి. పరిహారాలు చేశాము, పూజలు చేశాము. కానీ ఈరోజు చూడబోయే వీడియోలో మనం ఒక శక్తివంతమైన ఒక ఏంజెల్ నంబర్ గురించి, ఒక స్విచ్ వర్డ్ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. మనకి ఎప్పుడైతే టైం ఉంటుందో, గురువారం అనేది ప్రత్యేకమైన రోజు అండి. మనకి ఎప్పుడు కూడా బంగారం కొనుక్కోవాలి అంటే కనుక ఆ గురు భగవానుడి దయ అనేది కనుక మనకుంటే నిజంగా బంగారం చేరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అని మనకి ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల అలాంటి శక్తివంతమైన అంటే బంగారం కొనుక్కోవడానికి నిజంగా మనం ఒక అక్క నేను బంగారం కొనుక్కోవడమా, ఇప్పుడు ఉన్నది ఒక గ్రామే 6,000 7,000 అలా ఉంది. అలాంటప్పుడు బంగారం అనే కొనడానికి అవకాశమే లేదని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇలా గనక మనం చాంట్ చేస్తూ ఉంటే, అంటే ఒక ఏంజెల్ నంబర్ కానీ ఒక స్విచ్ వర్డ్ని కానీ మనం ఎలా ఉపయోగించాలి, ఏ టైంలో ఉపయోగించాలి అనేది ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మనకి వారాహి అమ్మవారి గురించి జరిగిన అద్భుతం గురించి ఒక భక్తురాలు పెట్టిన కమెంట్ అనేది మీకు చూపిస్తానండి. హాయ్ అక్క, మీరు చెప్పి వారాహి అమ్మవారి పరిహారాలన్నీ కూడా చేస్తూ ఉన్నామక్క. ఆ అమ్మని కోరుకొని మనస్ఫూర్తిగా చేస్తే నాకు అన్నీ జరుగుతున్నాయక్క. వారాహి ముద్రను ఒక 5 నిమిషాలు వేసుకొని అమ్మని అడిగితే నాకు జరిగిపోతున్నాయి. మీకు చాలా చాలా thanks అక్క, జై వారాహి అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. ఇది చాలా అద్భుతమైన ఒక వారాహి అమ్మవారి ముద్ర కానీ వజ్రఘోషం అనే మంత్రం కానీ చాలా అద్భుతంగా అందరికీ పనిచేస్తున్నాయని ఎంతోమంది మంచి ఎక్స్పీరియన్స్ని వాళ్ళు మనకి షేర్ చేస్తూ ఉన్నారండి. అందువల్ల మీరందరూ కూడా ఆ వీడియో లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు నిజంగా అండి గురుబలం పెంచుకోవాలి అని అంటే, గురుబలం పెరగాలి అని అంటే ఏంటండి, నిజంగా ఒక బంగారం కొనాలని మట్టుకే కాదండి, నిజంగా డబ్బు పరంగా కానీ మన ఇంట్లో ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి చక్కగా ఒక పాజిటివ్ అనేది మన ఇంట్లో జరగాలి అంటే, మంచి మంచి విషయాలు జరగాలి అని అంటే కనుక మనకి ఈ గురువారం నాడు చేసే గురు హోరా సమయంలో చేసే పనులన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా గురు హోరా సమయంలో ఈరోజు అక్క ఈ చాంటింగ్ని నేను ఈరోజే స్టార్ట్ చేయాలని అనుకున్నాను, ఇది నిజంగా జరుగుతాయా అని అంటే 100కి 100% జరుగుతాయండి. అలాంటి శక్తివంతమైన స్విచ్ వర్డ్స్ గురించి ఈరోజు ఏంజెల్ నంబర్ గురించి మనం తెలుసుకోబోతున్నాం అనమాట. చాలామంది అడుగుతున్నారు, అక్క పూజల పరిహారాలు చేసుకోలేని వాళ్ళకి మీరు చెప్పే స్విచ్ వర్డ్స్ కానీ ఏంజెల్ నెంబర్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయని. నిజంగా అండి మనకి మంత్రాలు ఎలా అయితే పనిచేస్తూ ఉన్నాయో అలాగే చాలా శక్తివంతమైన ఏంజెల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉన్నాయి.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు, బంగారం ఇప్పుడున్న రోజులలో కొనడం అనేది అసాధ్యమైన ఒక విషయం అక్క. మనం ఎలాగ ఇది కొనాలంటే కష్టం కదా అని ఈ స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ అనుకుంటే మనం ఎలాగ బంగారం కొనాలి అని, నిజంగా మనకి ఒక హార్డ్ వర్క్ ఎంతైతే ముఖ్యమో అనండి, ఇలాగా ప్రపంచం మనకి కనెక్ట్ అవుతుందండి. ఎప్పుడైతే ఈ ఏంజల్ నెంబర్స్ని, శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్స్ని కానీ ఈ స్విచ్ వర్డ్స్ కానీ మనం అనుకున్నప్పుడు మనకి ప్రపంచం అనేది మనకి కనెక్ట్ అవుతుందన్నమాట. పూజలు పరిహారాలు మటుకే కాకుండా ఖాళీగా ఉన్న సమయాలలో కనుక మన ఈ ఏంజల్ నెంబర్ని కానీ ఈ ఇప్పుడు చూపించబోయే స్విచ్ వర్డ్ని కానీ అనుకుంటే తొందరగా మనకి అలాంటి మంచి మంచి అవకాశాలండి. ఇప్పుడున్న ఆదాయం పెరిగితేనే కదా మనం బంగారం కొనగలం. అలాగే ఆదాయం పెరగటానికి మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఒక గ్రామ్ బంగారం అయినా సరే ఈరోజు ఇప్పుడు అంటే వచ్చే నెల మనకి అక్షయ తిథి వస్తుందండి. చక్కగా అక్షయ తిథి రోజున ఒక గ్రామ్ బంగారం కొని మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఇంట్లో బంగారం అనేది పెరగడానికి మంచి మంచి అవకాశాలు ఉంటాయి. మీరు పెట్టిన బంగారం విడిపించుకోవచ్చు. అసలు మా ఇంట్లో బంగారం పెరగటం ఏంటక్క, అస్సలు ఒక గ్రాము కూడా లేదనుకునే వాళ్ళు నిజంగా కొనడానికి ముందడుగు వేస్తూ ఉంటారండి. అలాంటి శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ అండి ఇవి. ఇంకా ఆ ఏంజెల్ నంబర్ ఏంటి అని అంటే 101 అండి. ఈ ఏంజెల్ నంబరు నిజంగా ఒక బంగారం కొనుక్కోవడానికి మనకు ఉపయోగపడే ఒక ఏంజెల్ నంబర్ అండి ఇది 101. ఇది 101 101 అని మనం అలా అనకూడదండి. ఎలా అనుకోవాలి అని అంటే సింగిల్ డిజిట్ని విడివిడిగా అనుకోవాలన్నమాట. 101 101 అని టైం ఖాళీగా ఉన్నప్పుడల్లా మనకి 101 101 అని చెప్పేసి అనుకోవడం ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా అలా అయినా చేసుకోవచ్చు, చాంటింగ్ అయినా చేసుకోవచ్చు. ఒక్క నిమిషం పాటు, ఒక్క నిమిషం అని ఏముందండి, టైం దొరికినప్పుడల్లా అనుకుంటూ ఉండండి. అంతేకాకుండా మీరు ఏం చేస్తారనంటే అనుకోవడానికంటే ఇంకా మీరు ఏదైనా సరే ఒక బుక్ తీసుకొని ఆ బుక్లో ఒక ఎల్లో కలర్ స్కెచ్ పెన్ కానీ లేదంటే కనుక మార్కర్ కానీ ఉంటుంది కదా, అలాంటి మార్కర్తో ఈ 101 అనే నెంబర్ని మీరు ఎన్నిసార్లు అయితే రాయగలుగుతారో టైం దొరికినప్పుడల్లా. ఒక చిన్న డైరీ లాంటిది కూడా పెట్టుకుంటామండి మన బ్యాగ్లో. అలా డైరీ ఉందనుకోండి మన దగ్గర, హోరా సమయం అనేది టైం దొరికిందనుకోండి, ఆఫీస్లో ఉన్నా సరే, ఒక ట్రైన్లో వెళుతూ ఉన్నా సరే, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. గురువారం చేస్తే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా గురువారం మన బంగారం కొనాలి అంటే గురు భగవానుడి ఆశీర్వాదం అనేది మనకి ఎక్కువగా ఉండాలి. ఆయన ఆశీర్వాదం ఉంటేనే మనం చేయగలం. అందువల్ల ఆయనకి నచ్చిన కలర్ ఏంటి అని అంటే పసుపు. బంగారానికి సంబంధించిన కలర్ కూడా పసుపు కాబట్టి పసుపు రంగుతో ఎక్కువగా ఏదైతే మనం చేస్తూ ఉంటామో గురువారం నాడు పసుపు రంగుల పువ్వులు కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించినా సరే మనకి మంచి గురుబలం అనేది పెరుగుతుందండి. అటువంటి సమయంలో ఖాళీగా ఉన్న సమయాల్లో 101 అనే ఒక నెంబర్ని మీరు ఒక ఎల్లో కలర్ మార్కర్తో ఎన్నిసార్లు అయినా సరే మీరు రాసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ కూడా అండి మనకి చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అంటే మన గోల్డ్ని అంటే బంగారాన్ని మన దగ్గరికి అట్రాక్ట్ చేయటం కోసం మనం బంగారం కొనాలని ఒక గోల్ అనేది కానీ ఒక చాలామందికి ఒక ఆశ ఉంటుందండి. ఎలాగైనా సరే నేను బంగారం ఒక్క గ్రామ్ కొనాలని అనుకునే వాళ్ళు ఒక కాసు కొనాలని, ఒక 10 కాసులు కొనాలని, ఒక 20 కాసులు కొనాలని ఆశ అనేది ఉంటూ ఉంటుందండి. అలాంటి ఒక ఆశ మన మనసులో క్రియేట్ చేయాలి అనన్నా, బంగారం మనకి అట్రాక్ట్ అవ్వాలి అనన్నా, ప్రపంచం మనకు ఆ అవకాశాలు కనిపించాలి అన్నా కూడా అండి ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. మొన్న చాలామంది అడిగారండి, అక్క మీరు ఏంజల్ నెంబర్స్ ఒక్కొక్క ఏంజెల్ నంబర్ దేనికి పనిచేస్తుంది, స్విచ్ వర్డ్స్ దేనికి పనిచేస్తాయి, అలాగే బంగారాన్ని కూడా చెప్పండి అక్క, నాకు బంగారం కొనాలని ఆశ, కానీ ఒక్క గ్రామ్ కొన్నా కూడా అది ఏదో ఒక ఖర్చుకి నేను పెట్టేయాల్సి వస్తుంది, మళ్ళీ తాకట్టు పెట్టేయాల్సి వస్తుంది. అంటే అండి కష్టపడి ఎంతో ఆశపడి కొనుక్కుంటూ ఉంటాం. ఒక అరకాసు ఒక కాసు కొనుక్కుంటున్నాం అనుకోండి, ఏదైనా డబ్బులు అవసరం అనుకోండి వెంటనే బ్యాంకుకి వెళ్ళిపోతున్నాయి. అందువల్ల అలా వెళ్లకుండా మన దగ్గర ఉండాలి అని అంటే కనుక ఎప్పుడు కూడా అండి మీరు ఇలాంటి ఒక ఏంజల్ నెంబర్స్ని అనుకోవచ్చు. అంటే పూజలు పరిహారాలతో పాటు మీ హార్డ్ వర్క్తో పాటు ఎప్పుడూ కూడా టైం దొరికినప్పుడల్లా మనం మాట్లాడుకుంటూ ఉంటాము. అటువంటి టైంలో మనకి ఈజీగా అనుకోగలిగే స్విచ్ వర్డ్స్ అండి ఇవన్నీ కూడా. అది ఏంటి అని అంటే bring gold clouds now, bring gold clouds now అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు టైం దొరికినప్పుడు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. పలానా టైంలోనే అనుకోవాలా, ఇన్నిసార్లు అనుకోవాలా అని ఏమీ లేదండి. నిజంగా చాలా బాగా కలిసి వస్తుందండి. ఇలా మీరు ఒక 1 వీక్ పాటు ట్రై చేయండి. ఈ ఏంజల్ నెంబర్ని అనుకోవచ్చు, స్విచ్ వర్డ్ని ఒకే టైంలో కూడా అనుకోవచ్చు అనమాట. అలా అనుకొని చూడండి, 1 వీక్లోనే మీరు మంచి మంచి ఆఫర్లు మీకు వస్తాయి. అంటే బంగారం కొనడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎంతో మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.